హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. సో ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, మీరు కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్నా, అంటే కాంటాక్ట్లో ఉండి సరిగా మాట్లాడలేకపోతున్నా, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి చూస్తున్న మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person మీ రిలేషన్ని వదిలిపెట్టరండి. ఎవరైనా సరే నా పర్సన్ నన్ను వదిలేస్తారేమో, నా పర్సన్ ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోతారేమో అన్న భయం ఉంటే, ఇంకొకటి ఇక్కడ టూ కేసులో కూడా కన్ఫర్మ్ కన్ఫర్మేషన్, ఎవరైతే రిలేషన్లో మళ్ళీ కలవము అనుకుంటున్నారో వాళ్ళు మళ్ళీ కలుస్తారు. ఎవరైతే రిలేషన్లో నా పర్సన్ నన్ను వదిలేస్తారు అనుకుంటున్నారో ఇబ్బందుల వల్ల, మీ మధ్య జరిగిన డిఫరెన్సెస్ వల్ల, సో మీ మధ్య వచ్చిన ఏదైనా సరే సపరేషన్ వల్ల మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారో లేదో, మళ్ళీ వీళ్ళు మీ రిలేషన్ని కంటిన్యూ చేస్తారో లేదో అనుకుంటే, సో మీ పర్సన్ గివప్ ఇవ్వడానికి రెడీగా లేరు. సో మీ పర్సన్ మీ రిలేషన్ని గివప్ చేయరు. ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు. అలాగే ఈ పర్సన్కి మీరు ఎప్పుడు స్పెషల్గానే అనిపిస్తారు, ఆ ఫీలింగ్ ఉంది. మీతో ఇంతకు ముందు ఈ పర్సన్ కలిసి హ్యాపీగా ఉన్నట్లయితే, అంటే మీతో ఇంతకు ముందు ఈ పర్సన్ హ్యాపీగా జాలీగా గడిపినట్లయితే, ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీతో అలాగే ఉండాలి, అలాగే స్వీట్ మెమొరీస్ని గుర్తు చేసుకుంటున్నారనమాట. కాకపోతే ఈ పర్సన్ వాళ్ళ ఫీలింగ్స్ని, వాళ్ళ ప్రేమని పెద్దగా పైకి చూపించరు, కానీ లోపల ప్రేమ ఉంటుంది వాళ్ళకి. మీరేంటి, మీ విలువ వాళ్ళ మనసులో ఏమాత్రం కూడా తగ్గట్లేదు, తగ్గలేదు కూడా. వాళ్ళు ఏంటి అంటే గివప్ అయితే చేయలేదు, వద్దు అని కూడా అనుకోవట్లేదు. ప్రస్తుతానికి వాళ్ళు మీ విషయంలో చాలా లాస్ అయిపోయినట్టుగా చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు. సో ఎవరైనా సరే ఈ పర్సన్కి ఏంటంటే నిదానంగా కూడా ఏవైతే భయాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సో రివర్స్ వచ్చింది, డెఫినెట్లీ ఈ పర్సన్కి కొన్ని భయాలు ఉన్నాయి, అవి త్వరలోనే పోతాయని చెప్పి మనకి హింట్. ఎయిట్ ఆఫ్ స్వార్డ్కి clarify, wheel of fortune. So మీరు కొంతమందికి మీరు మీ పర్సన్ మీ మీ పర్సన్ మీకు భయపడి రావట్లేదు అంటే మీ పర్సన్కి త్వరలోనే ఆ భయం అనేది పోయి మళ్ళీ మీతో డైరెక్ట్గా కనెక్ట్ అయ్యి మీతో మాట్లాడతారు. సో మీతో కమ్యూనికేట్ చేస్తారనమాట. సో ఇప్పుడు వరకు మీ మీకు భయపడి మీకు సమాధానం చెప్పాల్సి వచ్చిద్దేమోనని మీ దగ్గరికి రాకుండా ఉంటే కనుక ఫ్యూచర్లో వాళ్ళు మిమ్మల్ని ఫేస్ చేసి మరీ మీ రిలేషన్ నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తారు. ఇప్పుడైతే చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు. మీ ప్రేమను చూశారు కానీ మీ కోపాన్ని చూడలేకపోతున్నారు వాళ్ళు. అందుకే భయపడి రాలేకపోతున్నారు. ఫ్యూచర్లో ఆ భయం పోయి మీతో కమ్యూనికేట్ అవుతారు. ఒకవేళ ఏ పర్సన్ అయినా మీ పర్సనే మిమ్మల్ని వద్దు అని దూరం పెట్టి మీ దగ్గరికి వెళ్తే ఫైర్ అవ్వడం, మీ దగ్గరికి వెళ్తే వద్దనడం, ఇలా మీ పర్సనే కనుక చేస్తే ఫ్యూచర్లో వాళ్ళు ఏంటంటే ఫీ వాళ్ళు అలా అన్నా సరే ఫ్యూచర్లో వాళ్ళు చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్యూచర్లో వాళ్ళు మీతో డౌట్ పడుతుంటే ఒక క్లారిటీకి వస్తారు. ఒక క్లారిటీకి వచ్చి మీతో క్లారిటీగా మాట్లాడే ఛాన్స్ వస్తుంది. సో ఎవరైనా సరే మీ పర్సన్ మిమ్మల్ని వద్దు అనుకుంటుంటే క్వీన్ ఆఫ్ స్వార్డ్కి క్లారిఫై వద్దు అని అనుకుంటున్నా, బట్ ఈ పర్సన్ ఆ కోపంలో మాత్రమే వద్దనుకుంటారు. బట్ ఫ్యూచర్లో మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ చాలా హైగా ఉన్నాయి. సో యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు. ఇప్పుడు మీ పర్సన్కి మీ దగ్గరికి రావాలంటే భయం ఆపుతున్నా, వేరే ఫీమేల్ ఎనర్జీ ఎవరైనా మీకు మీ పర్సన్కి మధ్య ఫీమేల్ ఎవరైనా అడ్డుగా ఉండుండొచ్చు. మదర్ కానీ మీ పర్సన్ వాళ్ళ మదర్, మీ మదర్, అండ్ ఇంకా third party, romantic third party, మీ మీ లైఫ్లో కానీ వాళ్ళ లైఫ్లో కానీ ఉన్న లేడీ ఎవరైనా సరే ఒక లేడీ మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేయొచ్చు. మీ రిలేషన్లో ఒక లేడీ వల్ల గొడవలు రావచ్చు. ఒక లేడీ వల్లే కొంతమందికి మీ రిలే మీ పర్సన్ వాళ్ళ కంట్రోల్లో ఉండి ఇలా జరిగి ఉండొచ్చు. కొంతమందికి ఏంటంటే మీ పర్సనే వద్దు అని మిమ్మల్ని అని ఉండొచ్చు. ఎందుకు అంటే because కొంతమందికి ఈ రిలేషను ఫియర్గా ఉంది, ఫియర్ఫుల్గా ఉంది, అంటే భయంగా ఉంది. ఎందుకంటే రిలేషన్లోకి వస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమోనని భయపడుతున్నారు. కొంతమంది మీకు భయపడే ఛాన్స్ ఉంది. కొంతమంది ఏంటంటే సిచ్యువేషన్స్కి భయపడుతున్నారు. ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు జరిగితే కనుక మళ్ళీ అదే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందేమో అని భయపడుతున్నారు. కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. మీ వల్ల ఏదైనా సరే ప్రాబ్లం పాస్ట్లో వస్తే కనుక ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలి అంటే కనుక ఈ పర్సన్ కొంచెం భయపడుతున్నారు. ఫ్యూచర్లో భయం అనేది పోతుందండి, మళ్ళీ నార్మల్ అయిపోతారు వాళ్ళు, మళ్ళీ ప్రేమతో వస్తారు. సో ఇప్పటికి కూడా సైలెంట్గా వాళ్ళు ప్రేమతోనే ఉన్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలి ఎక్కువ కాలం ఉండలేరు. I mean వీళ్ళు సిక్స్ మంత్స్ లోపే వీళ్ళు మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్లు ఉన్నాయన్నమాట. అంటే సిక్స్ వీక్స్ కానీ, సిక్స్ మంత్స్ లోపు కానీ, సిక్స్ డేస్ కానీ, సిక్స్ వీక్స్ కానీ, సిక్స్ మంత్స్ లోపు కానీ ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చేస్తారు. అండ్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి ఈ సిక్స్ మంత్స్ లోపు. అంటే చాలామందికి డిసెంబర్ ఎండింగ్ లోపు జరగవచ్చు, కొంతమందికి జనవరి ఫిబ్రవరిలో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ పర్సన్ అయితే చా చాలా వరకు మీ రిలేషన్ అయితే మ్యాక్సిమం అయితే వదలరు. ఈ వీడియో ఈ వీడియో మీకు కనెక్ట్ అయితే కనుక డెఫినెట్లీ ఈ పర్సన్ వదిలే ఛాన్సెస్ అయితే చాలా లెస్గా ఉన్నాయి. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎంత విడిపోయినా ఎంత గొడవలు పడ్డా మళ్ళీ ఫేట్ తలరాత అనేది మళ్ళీ మిమ్మల్ని కలుపుతుంది. డెస్టినీలో మీ మీ పర్సన్ మీరు కలవాలి, కలిసి ఉండాలి అని రాసి ఉంటుంది. కాబట్టి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎన్ని గొడవలు వచ్చినా సరే మీది ఏదైతే కర్మ వాళ్ళతో ఉంటుందో అది కంప్లీట్ అయిపోయినంత కాలం మీరు గొడవ పడ్డా మళ్ళీ కలుస్తూనే ఉంటారనమాట. కర్మ అనేది ఫినిష్ అవ్వాలి తప్ప అదర్వైజ్ ఎక్కువగా కలిసే ఛాన్సెస్, మళ్ళీ మళ్ళీ విడిపోయినా మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉంటాయి. So divine connection, wheel of fortune. ఇక్కడ ప్రతి కార్డు కూడా చెప్పేది ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎంత వదలాలనుకున్నా మళ్ళీ మర్చిపోలేక, మళ్ళీ వదలలేక మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. నో గివప్ అనమాట. ఇక్కడ మీ పర్సన్ మీ రిలేషన్ని వదలలేరు, అలాగే మీరు విడిపోరు అనేది కూడా క్లియర్గా చెప్తున్నాయి కార్డ్స్. ఓకే, టోటల్లీ చెప్పాలంటే రిలేషన్ అనేది ఎండ్ అయితే కావట్లేదు. ఎవరైతే ఎండ్ అవుతుంది అనే భయంతో వీడియో చూస్తున్నారో, మళ్ళీ మేము కలుస్తామో లేదో అన్న భయంతో చూస్తున్నారో, ఎవరైతే నేను నా పర్సన్ కలిసిపోవాలి, మేము విడిపోతామన్న భయంతో ఉన్నారా, ఉంటే కనుక మీరు విడిపోయే ఛాన్సెస్ చాలా లో, చాలా తక్కువ. మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఈ పర్సన్ మళ్ళీ మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు, డెఫినెట్లీ తీసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు. యాక్షన్ కార్డ్ వచ్చేసింది కూడా. భయపడి స్లోగా యాక్షన్ ఉంటే స్లో చేయొచ్చు, కానీ వాళ్ళు ఎంత భయపడ్డా స్లోగా ఉన్నా స్ట్రక్ అయినా బట్ కాంటాక్ట్ తీసుకుంటారు, కాంటాక్ట్ తీసుకుంటారు. మీ రిలేషన్ని మోయాలి అని అనుకుంటారు, మీ రిలే మీరు మీరు వాళ్ళకి కావాలి అని అనుకుంటారు. అంటే మోయాలనిపించే బరువు అనమాట మీరు. అంటే అంటే భారం, అంటే కొంచెం భారంగానే ఉంటుంది మీతో రిలేషన్లో ఉండడం, ప్రాబ్లం ఉన్నా కానీ ఆ బరువుని ఆ బాధని వాళ్ళు మోస్తారు. ఎందుకంటే వాళ్ళకి అది బాగానే ఉంది. అంటే ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీరంటే ఇష్టం ఉంది కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సహించుకొని మళ్ళీ మళ్ళీ నార్మల్ అయిపోతారు. మళ్ళీ మిమ్మల్ని వాళ్ళు భరించుకుంటారు, మళ్ళీ మీకోసం మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు, మీకోసం వస్తారు. సో త్వరలో కాంటాక్ట్ అన్బ్లాక్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో చాలామందికి డిసెంబర్ ఎండింగ్ లోపు, అదర్వైజ్ జనవరి ఫిబ్రవరి లోపు చాలామందికి కాంటాక్ట్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు, మీరేమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. Chariot card reverse, chariot card reverse clarify. కొంతమంది మూవ్ ఆన్ అవుదామా అనుకుంటున్నారు, కానీ ఎమోషనల్గా ఉండడం వల్ల అవలేకపోతున్నారు. మీరు ఈ పర్సన్ మీరు అనుకుంటున్నారు, నేను ఇంత మంచిగా ప్రేమిస్తున్నాను కదా, ఈ పర్సన్కి అసలు ఏమొచ్చింది ఇలా బిహేవ్ చేస్తున్నారు, నాలాంటి మంచిదానిని నాలాంటి మంచివాడిని ఎందుకు ఏడిపిస్తున్నారు, ఎందుకు బాధ పెడుతున్నారు అనేది మీకు బాధ అనిపించవచ్చండి. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని మీ పర్సన్ తప్పుగా అపార్థం చేసుకోవడం, లేదా తప్పుగా అనుకోవడము, లేకపోతే మీరు కరెక్ట్గా ఉన్న కొన్నిసార్లు మీరే వాళ్ళ విషయంలో తప్పు చేస్తే మిమ్మల్ని వాళ్ళు తప్పు పట్టడం, కొన్ని కొన్నిసార్లు వాళ్ళే మిమ్మల్ని తప్పు పట్టడం, కొన్నిసార్లు ఏంటంటే మీరు తప్పు చేసి మళ్ళీ వాళ్ళని సారీ అడిగితే వాళ్ళు క్షమించలేకపోవడం కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు తెలుసో తెలియకో వాళ్ళ విషయంలో కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు. సో అది వాళ్ళు అదే ఆ తప్పునే పట్టుకొని మిమ్మల్ని చేశారు చేశారు నువ్వు తప్పు చేసావని మిమ్మల్ని బ్లేమ్ చేయడం, అది కూడా మీకు నచ్చట్లేదు. అలా కూడా జరిగే ఛాన్సెస్లు ఉన్నాయి. కొంతమందికి ఆ పర్సన్ కూడా ఎప్పుడు తప్పు చేస్తూ ఉంటారు, మీరేం చేయరు, బట్ వాళ్ళే చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అన్నమాట.
మీకు సంతోషం లేదు, ఈ పర్సన్ మీతో ఉంటేనే మీకు హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ పర్సన్ మీతో ఉంటారో అప్పుడే మీకు హ్యాపీగా అనిపిస్తుంది. ఈ పర్సన్ మెమోరీస్ అన్నీ కూడా మీరు గుర్తు చేసుకొని మరి ఈ పర్సన్ని మీరు ఊహించుకుంటూ, సో కాంటాక్ట్ సాధ్యం, మీ నుంచి కానీ వాళ్ళ నుంచి కానీ కాంటాక్ట్ అనేది వెళ్తుంది. ఇక్కడ కొంతమందికి మీరే కనెక్ట్ అవుతారు, కొంతమందికి వాళ్ళు కనెక్ట్ అవుతారు. మీరు ఎంత ఫాస్ట్గా వాళ్ళకి కాల్ చేశారో వాళ్ళు అంత బాగా కనెక్ట్ అవుతారు అనమాట మీకు కూడా. కొంతమంది కేసులో మీరే ఫాస్ట్గా వాళ్ళకి కా కాల్స్ చేస్తూ ఉంటారనమాట. కొంతమందికి మీరు మీరు మీరే మీరే చేసేస్తారు కాల్స్, మీరే కనెక్ట్ అవుతారు. కొంతమందికి వాళ్ళ నుంచి కాంటాక్ట్ వస్తుంది. ఇక్కడ చెప్పాలి అంటే కాంటాక్ట్ ఎవరైనా చేయనివ్వండి, కనెక్ట్ అయిపోతారు ఫాస్ట్గా. అంటే ఏది ఒక డివైన్ టైమింగ్లో కలుస్తారనమాట. ఇప్పుడు కలిసినా కలవకపోయినా ఫ్యూచర్లో వాళ్ళకి కొంచెం ఫియర్ అనేది ఉంటుంది కదా, అది కొంచెం నార్మల్ అయిన తర్వాత, నార్మల్ స్టేజ్ కాల్ వచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే వాళ్ళు ఎప్పుడైతే కాల్ కాల్ చేస్తారో మీకు సడన్గా మీరు కూడా వాళ్ళకి రెస్పాండ్ అవ్వడం, మళ్ళీ మీరు కూడా మీరు మాట్లాడటం, ఫాస్ట్గా మీరు కనెక్ట్ అయిపోతారు. మీరు చేసినప్పుడు వెంటనే వాళ్ళ నుంచి కూడా రెస్పాన్స్ ఫాస్ట్గా వస్తుంది. మీరు కలవాలి అనుకున్న డివైన్ టైమింగ్ ఎప్పుడైతే వస్తుందో ఆ డివైన్ టైమింగ్లో మీరు స్టెప్ తీసుకున్నప్పుడు ఎప్పుడు వర్కౌట్ కాకపోయినా ఆ టైంలో వర్కౌట్ అవుతుంది. వాళ్ళు చేసినప్పుడు ఎప్పుడు వర్కౌట్ కాకపోయినా అదే టైంలో వర్కౌట్ అవుతుంది అనమాట. సో ఇద్దరు కూడా సేమ్ టైంలో సేమ్ యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకరు కనెక్ట్ కాగానే ఇంకొకరు వెంటనే కనెక్ట్ అయిపోతారు. సో ఇద్దరు కూడా కనెక్ట్ అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి. సో మీ రిలేషన్ ముందుకు వెళ్తుంది, నో వర్రీ. సో ఎందుకంటే ఒకరు కనెక్ట్ అవ్వడానికి వస్తే ఇంకొకరు ఒక మెట్టు ఎక్కితే ఇంకొకరు కూడా ఒక మెట్టుకి వెళ్తారు, ఒకరు ఇలా వస్తే ఇంకొకరు కూడా ఇలా వస్తారు. ఇలా దగ్గరికి రావడం వల్ల రిలేషన్ మళ్ళీ ముందుకు వెళ్తుంది. సో మళ్ళీ కలుస్తారు. ఎందుకంటే ఇద్దరికి ముందుకు తీసుకెళ్లాలని, ఇద్దరికి మాట్లాడుకోవాలని ఉంటుంది కాబట్టి రిలేషన్ ముందుకెళ్ళే ఛాన్సెస్ హై ఉన్నాయి. సో అగైన్ కన్ఫర్మేషన్, యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో ఇక్కడ రీయూనియన్ జరగబోతా ఉంది, కాంటాక్ట్ జరగబోతా ఉంది, అన్లాక్ జరగబోతా ఉన్నాయి. సో మళ్ళీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవ్వబోతా ఉంది. కెరీర్లో, జాబ్లో మనీ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో ఎవరైనా మనీ పరంగా ఎవరైనా జాబ్ లేకుండా ఉంటే జాబ్లు వచ్చే ఛాన్సెస్, అలాగే పని లేకుండా ఉన్న పనులు జాబ్లు వస్తాయండి. ప్రస్తుతానికి ఖాళీగా ఉండి బాధపడుతున్నారేమో, సో మీరు ఎక్కువ కాలం ఏం ఖాళీగా ఉండరు. సో మళ్ళీ మీరు మీ పని మీ పనులు మీకు, మీ వర్కులు మీకు, మీ జాబ్లు మీకు దొరికే ఛాన్సెస్లు ఉన్నాయి. అలాగే మనీ పరంగా కూడా మీకు సక్సెస్ ఉంటుంది, స్టేబిలిటీ ఉంటుంది, మనీ విషయం కూడా ఇబ్బంది ఉండదు. అలాగే న్యూ బిగినింగ్ జరగబోతా ఉంది లవ్లో. ఏదైతే ఓవర్ థింక్ చేశారో, ఏదైతే స్ట్రక్ అయిపోయిందో, సో మళ్ళీ రీకనెక్ట్ అయ్యే ఛాన్సెస్లు ఉన్నాయి, మళ్ళీ కలుసుకునే ఛాన్సెస్లు ఉన్నాయి.
ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. త్రిబుల్ టూ పెట్టి క్లైమ్ చేసుకోండి. ఎక్కువగా మీకు కూడా మీ రిలేషన్లో పాజిటివ్ సైన్స్ జరిగేటప్పుడు మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, బటర్ఫ్లైస్ కనిపించడం, మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకేనా? ఇప్పుడైతే త్రిబుల్ టూ అని పెట్టి క్లైమ్ చేసుకోండి. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు, స్పెషల్గా చెప్పమంటున్నారు రాసుల గురించి. సో ఈసారి ట్రై చేస్తాను. ఎక్కువ టైం తీసుకుంటున్నా తీసుకోవాల్సి వస్తుందని చెప్పే చెప్పట్లేదు, కానీ నేను తీసే కార్డులకైతే ఆల్మోస్ట్ అందరు రాసులు వస్తారు. సో చెప్పమంటే కనుక అది కూడా ట్రై చేస్తాను. ఓకేనా? చెప్తాను. ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పాను, బట్ ఇప్పుడు మళ్ళీ చెప్పట్లేదు, టైం ఎక్కువ అవుతుంది అని. సో అది కూడా చేస్తాను. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ చేసుకోకపోతే కనుక ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.